నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలోని ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేసి పనులను మాజీ ఎంపీపీ రామచందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందని చెప్పారు. ఈ మేరకు నిధులు మంజూరు చేస్తూ రోడ్డు నిర్మాణం చేపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ దేవన్న, సుదర్శన్, రణతేజ, గుడ్డుల్లా భోజన్న, కేశవ్, ఫారూక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పుడే మనందరి సమక్షంలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మంజూరైనటువంటి సీసీ రోడ్డు ముహూర్తం చేయడం జరిగింది. మరి దీని కొరకు 4 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే మరి ఈ 4 లక్షల నిధులు కేటాయించడం లోపల సహకరించినటువంటి మన మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణ పటేల్ గారు, మరి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు, వారందరికీ కూడా మా తిమ్మాపూర్ గ్రామ ప్రజలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో. చెప్పు. చెప్పు.
ఇంకో విషయం ఏంటంటే, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 6 గ్యారంటీ స్కీమ్ల నుండి ఇదివరకే దాదాపు 6 ప్రారంభించడం, 5 ప్రారంభించడం జరిగింది.
చెప్పు చెప్పు.
మరి ఇంకా వాటిని కూడా ఇతర మిగిలిన వాటిని కూడా తప్పకుండా వారు ప్రారంభించి అన్నిటిని కూడా అమలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందులో ప్రజలు ఏ విధంగా కూడా అనుమానించవలసిన అవసరం లేదు అని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మరి మనం చూస్తున్నాం, ఒక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళందరూ కూడా మన దేశం, మన రాష్ట్రం అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే మరి రేవంత్ రెడ్డి గారి ఏవైతే సంక్షేమ పథకాలు ప్రకటించడం జరిగిందో వాటన్నిటి కూడా అమలు చేయడం జరుగుతుంది. కొంచెం వెనుకలు ముందో కానీ తప్పకుండా చేయడం జరుగుతుంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ గురించి నేను ఒక 2 మాటలు చెప్పదలుచుకున్నది ఏంటంటే, సోనియా గాంధీ గారు ఒకప్పుడు ప్రధానమంత్రి అవకాశం ఉన్నా కానీ ఆమె ఎవరికి ఇచ్చారంటే పివి నరసింహరావు గారికి ఇచ్చారు మొదటిసారి. మరి మన్మోహన్ సింగ్కు 2 సార్లు ఇవ్వడం జరిగింది. వారి లోపల త్యాగగుణం అనేది ఉన్నది. మరి అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్రం కూడా సోనియా చలవ వల్లనే మనకు దొరికింది, కానీ ఇంకా వేరే వాళ్ళతోనైతే మరి కాదు. ఉద్యమం చేశారు, కేసీఆర్ చేశారు. మరి కేసీఆర్ కాకుండా ఎందరో మంది త్యాగం చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్యమంలో ఎంతమంది అయితే పాల్గొన్నారో ఆ క్రెడిట్ వారందరికీ దక్కుతుంది అని చెప్పేసి మనవి చేస్తూ, ఇక ముందు కూడా వచ్చే ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనకు త్వరలోనే రేపో ఎల్లుండో నోటిఫికేషన్ రావాల్సి ఉన్నది. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో కూడా మీ తిమ్మాపూర్ గ్రామస్తులు కనుక అందరూ సహకరించి ఎక్కువ ఓట్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. చేస్తే ఇలాగే నిధులను తీసుకురావడంలో కూడా మేము ముందుంటామని చెప్పేసి నారాయణ పటేల్ గారికి నచ్చజెప్పి ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనవి చేస్తూ ముగిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పోతారెడ్డి గారు, మరి వకీల్ సాబ్ గారు, మన సుదర్శన్ రావు గారు, మన సాయన్న గారు, అదేవిధంగా అందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై.